హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎగ్ స్పెషల్ కర్రీ అండి. ఇది బిర్యానీ, పులావ్, రోటీ, చపాతీ, నాన్ ఎందులోకైనా కూడా బెస్ట్ కాంబినేషన్ అండి. రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇలా కానీ ఎగ్ కర్రీని ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు. మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ధనియా జీరా మిక్స్, గరం మసాలా, కారం యాడ్ చేసుకుని కొద్దిగా బాగా స్మూత్గా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలండి చూపిస్తున్న విధంగా. తర్వాత ఎగ్స్ని చక్రాల కింద కట్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్లో కానీ లేకపోతే ఆయిల్ తక్కువ వేసుకుని ఇలా కానీ రోస్ట్ చేసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తే వాటర్ అనేది ఇంకిపోయి ఫాస్ట్గా కుక్ అవ్వడానికి, ఫ్రై అవ్వడానికి సహాయపడుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. తరువాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత కొంచెం కసూరి మెతిని ఇలా నలుపుకొని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఒక ఫైవ్ టు సిక్స్ చిల్లీస్ వరకు యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ని కూడా గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ గ్రేవీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అప్పుడే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి కాసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనం స్లో కుక్ చేస్తే కనుక యమ్మీ యమ్మీ egg curry అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఆల్రెడీ కుకింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చు. చాలా చాలా యమ్మీగా కుదురుతుంది. ప్రతి దానిలోకి బెస్ట్ కాంబినేషన్ అండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.